హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మనకు నోరెప్పుడన్నా రుచి సరిగ్గా లేనప్పుడు నోటికి మంచిగా తినాలనిపిస్తే వేడి వేడి అన్నంలో ఈ kakarakaya karam వేసుకుని తింటే నోరు మంచి రుచిగా వస్తుంది. ఆరోగ్యానికి కూడా kakarakaya karam మంచిది. అయ్యో కాకరకాయ చేదు ఉంటుంది అనుకునేరు, ఇట్లా వండుకుంటే కాకరకాయ చేదేమి ఉండదు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ kakarakaya karam చేసుకొని చూడుర్రి. ఇక ఈ kakarakaya karam వండడానికి నేను ఇక్కడ ఒక ఐదు వందల గ్రాముల కాకరకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లు సన్నగా గుండ్రగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక వంద గ్రాముల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక ఐదారు చెంచాల పల్లీలను వేసుకొని మామూలు మంట మీద పల్లీలను దూరగా వేంపుకోవాలి. నూనె ఎక్కువ తక్కువ అయినా కానీ ఏం కాదు, అట్లనే పల్లీలు కూడా ఎక్కువ తక్కువ వేసుకున్నా కానీ ఏం కాదు. ఇక పల్లీలు దూరగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తక్కువ మంట మీద మాడిపోకుండా దూరగా వేంపుకోవాలి. ఇక దూరగా వేగినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలను వేసుకొని మామూలు మంట మీద కాకరకాయలు ఉన్న పచ్చిదనం పోయి కొంచెం ఎరుపు రంగు వచ్చి కొంచెం కరకరలాడేటట్టు అయ్యేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక కాకరకాయలు మంచి కరకరలాడుతున్నాయి కదా. ఇక ఇప్పుడు వీటిని తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకొని చల్లారనియ్యాలి. చల్లారినాక ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు వేంపుకున్న జీలకర్ర, ఒక మూడు నాలుగు చెంచాల నువ్వులు, మనం వేంపుకున్న కరివేపాకు, చిన్న రెబ్బ చింతపండు, ఒక ఏడెనిమిది వెల్లిపాయలు, రెండు చెంచాల కారము, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గరక గరకగా గ్రైండ్ పట్టుకొని వేరొక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్నాక మనం వేంపుకున్న పల్లీలు, కరివేపాకును కూడా ఈ గిన్నెలో వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే, మనకు నోటికి ఘాటు ఘాటుగా ఉండేటట్టు మంచి రుచికరమైన kakarakaya karam తయారైపోయింది. చూసిర్రు కదా ఎంత అలకగా తొందరగా అయిందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. వేడి వేడి అన్నంలకు ఈ kakarakaya karam వేసుకొని తింటే గొంతుకు మంచిగా ఘాటు ఘాటుగా తగులుతుంది. kakarakaya karam ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి.